శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఈరోజు మన టాపిక్ చనిపోయిన వారి వస్తువులు వాడుకోరాదు, దరిద్రము అవి వాడుకుంటే. ఏమిటి వింత పోకడా? చనిపోయిన పెద్దల వస్తువులు వాడుకోవచ్చా? బట్టలు, వారికి సంబంధించి వెండి పళ్ళెరములు, గ్లాసులు, ఇలా వస్తువులు మాకు భయం కలుగుతున్నది అని అడుగుతున్నారు చాలామంది. యూట్యూబ్లో సలహాలు ఇచ్చువారందరికీ నమస్కారములు చేసి విన్నవించుకొనుచున్నాను నేను. చనిపోయిన వారి వస్తువులు, ఫోటోలు, వారి గుర్తులు ఇంటిలో పనికిరాదు, అందువలన కష్టనష్టములు కలుగునని వార్తలు వస్తున్నాయి. దీనివలన వాడుకొనుచున్నవారు, వాడుకోబోచున్నవారు, వాడుకోబోవారు కూడా భయాందోళనకు గురి అవుతున్నారు. బట్టలు వాడుకోరాదు, వారికి సంబంధించిన వస్తువులు వాడుకున్నందున మన పెద్దలు వెనుక తరముల వారు బాధలు పడలేదు. బట్టలు వాడుకోరాదు, వస్తువులు వాడుకోరాదు అని అంటున్నారు. కానీ మన పూర్వీకులు వాడుకున్నందువల్ల మన పెద్దవాళ్ళు, వెనుక తరముల వాళ్ళు ఇప్పుడు బాధపడలేదు, విచారమును పొందలేదు. చెప్పాలంటే వారి జ్ఞాపకాలుగా పదిలపరిచేవాళ్ళు. కానీ నేడు అధికంగా భయపడుతున్నారు, బట్టలు పారవేయుచున్నారు. దానివలన ఆ వస్తువు అవసరం పెరుగుతుంది. అందువలన మిల్లు వారికి ఉపయోగము, బీదవారికి నష్టం. బంగారు, వెండి లాంటి వస్తువులు కరిగించి అమ్ముతున్నారు. దానివల్ల వ్యాపారస్తులకు మేలు. మరి భూములు, ఇండ్లు మాత్రం పనికి వస్తాయా? అవి కూడా అమ్ముకోవాలైనా? అమ్ముకొని వచ్చిన డబ్బును వాడుకోవచ్చునా? అబ్బాయిలు కానీ అమ్మాయిలను కానీ పెద్దలు పెంచి పోషిస్తే కదా జోడీలు కుదిరి భార్యాభర్తలయ్యేది. అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ వారి వారి తల్లిదండ్రులు పెద్దలు పెంచి పోషిస్తే కదా జోడీ కుదిరి భార్యాభర్తలయ్యేది. మరి అది పనికొస్తుందే? అలాంటప్పుడు పెద్దలు చనిపోయిన తర్వాత విడాకులు ఇవ్వవలన పిల్లలకి? వారి ఇంట్లో ఉంటున్న వారు ఆ ఇండ్లను వదిలి వెళ్ళవలన? పెద్దవాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ పనికిరాదన్నప్పుడు వాళ్ళ ఇండ్లల్లో ఉండొచ్చా? ఆ ఇండ్లు వదిలిపెట్టిపోవాలన్నా? అదేనుగాక వాళ్ళ రక్తం పంచుకొని కొనిన పిల్లలు, వాళ్ళ రక్తం పంచుకొనిన పిల్లలు అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే వాళ్ళ సొమ్మే కదా. వాళ్ళ తల్లిదండ్రులు కానీ వీళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళ రక్తం పంచుకొని పుట్టారు కదా పిల్లలు. మరి వాళ్ళ సొమ్ము కదా ఈ బిడ్డలు కూడా. మరి వారితో సంసార యాత్ర ఎలా సాగించాలి? భార్యాభర్తలుగా ఉండడానికి వీలుండదు కదా. ఇది కేవలము వ్యాపారస్తులకు మేలు కలిగించుట కొరకు ఇచ్చిన దుర్మార్గపు వార్తలు. గతించిన పెద్దలు గల యువతీ యువకులారా, పెద్దలారా, ఇలాంటి అసత్య వార్తలు విని నష్టములు కష్టములు పడవద్దని, భయభ్రాంతులు కావద్దని రెండు చేతులెత్తి నమస్కారం చేసి ప్రార్థిస్తున్నాను. మరియు దివంగతుల వస్తువులు, చిత్రపటములు వారిని గుర్తుంచుకోదగినవి. ఆ వస్తు సామగ్రిని వాడుకొనుట, అప్పుడప్పుడు శుద్ధి చేసుకునుట, శుభకార్యములందు వారిని వారి వస్తువులను గుర్తుంచుకునుట వారికి కృతజ్ఞతలు చెప్పినట్లు. అందువలన వారి శాపాలు మనకుండవు. అలా శాపాలు కూడా మనకు అంటే దానికి వీల్లేదు. నేడు సంతానం లేకపోవుట, పుట్టిన బిడ్డలు రకరకాలుగా వేధించుట, తల్లిదండ్రులను వివాహాలు కాకపోవుట, 40-50 వచ్చినా కూడా ప్రేమలు, విడాకులు, రోగాలు, ఇదంతా మన కృతజ్ఞతకు శాపాలు. ప్రతి ఒక్కరూ మీకు తెలిసిన వారికి, బంధువులకి చెప్పి వారి భయమును దుఃఖమును పోగొట్టండి. సర్వేజన సుఖినో భవంతు.